హలో ఎవ్రీవన్, ఈరోజు మనము పదిహేనవ ఆర్థిక సంఘం గురించి నేర్చుకుందాము. ఎకానమీలో భాగంగా పదిహేనవ ఆర్థిక సంఘం గురించి నేర్చుకుందాము. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఆరు మధ్య ఐదేళ్ల కాలానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రాలకు అందాల్సిన పన్నుల వాటా, గ్రాంట్లను నిర్దేశిస్తూ పదిహేనవ ఆర్థిక సంఘం ఫైనాన్స్ కమిషన్ చేసిన సిఫార్సుల నివేది సిఫార్సుల నివేదికను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటిన రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్ ప్రసంగం అనంతరం పార్లమెంటులో ప్రవేశపెట్టారు. కోవిడ్ కాలంలో ఫైనాన్స్ కమిషన్ అన్న ప్రధాన శీర్షికతో పొందిన పదిహేను రూపొందిన పదిహేనవ ఆర్థిక సంఘం నివేదిక రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటి నుంచి అమలులోకి రానుంది కానుంది. పదిహేనవ ఆర్థిక సంఘం ట్వంటీ ట్వంటీ వన్ ఆర్థిక సంవత్సరానికి మధ్యంతర నివేదిక ఇస్తూ నలభై ఒక శాతం వాటాను సిఫార్సు చేసింది. ఈ పదిహేనవ ఆర్థిక సంఘం అధ్యక్షుడు ఎన్కే సింగ్, సభ్యులు Ajay Narayan Singh, professor Anup Singh, doctor Ashok Lahiri, doctor Ramesh Dhan Ramesh Chand, secretary Arvind Mehta. అప్పు మరియు ద్రవ్యలోటు అంచనా వేసిన స్థూల జాతీయోత్పత్తి జీడిపి పెరుగుదల ఏడు శాతం ఉంటుందని పదిహేనవ ఆర్థిక సంఘం అంచనా వేసింది. అదేవిధంగా ప్రస్తుత సూక్ష్మ ఆర్థిక అంచనాల ప్రకారం జీడిపిలో ద్రవ్యలోటు ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూలో ఆరు శాతం, ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో ఐదు పాయింట్ ఐదు శాతం, ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఐదు శాతం, ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో నాలుగు పాయింట్ ఐదు శాతం మరియు twenty twenty five twenty six సంవత్సరంలో నాలుగు శాతం ఉండనుంది. ఒకవేళ అంచనా వేసిన దానికంటే ఆర్థిక సం ఆర్థిక పునరుద్ధరణ నెమ్మదిగా జరిగితే ద్రవ్యలోటు ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూలో ఆరు పాయింట్ ఐదు శాతం, ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో ఆరు శాతం, ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఐదు పాయింట్ ఐదు శాతం, ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ఐదు శాతం మరియు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సంవత్సరంలో నాలుగు పాయింట్ ఐదు శాతం ఉంటుంది. అదే అదేవిధంగా కోశలోటు సాధారణంగా ప్రభుత్వం మొత్తం రాబడి కంటే మొత్తం వ్యయం ఎక్కువగా ఉంటే దానిని బడ్జెట్ లోటుగా పేర్కొంటారు. ఈ బడ్జెట్ లోటుకు ప్రభుత్వ రుణాలు మరియు ఇతర అప్పులను కలిపితే కోశలోటు వస్తుంది. అయితే కోశలోటు నుండి వడ్డీ చెల్లింపులు తీసివేస్తే ప్రాథమిక లోటు వస్తుంది.